Hey guys, welcome back to Navi lucky channel. ఈ వీడియో ఏంటి అంటే పండక్కి ఊరెళ్ళాం కదా, పండగలో చేసుకున్న పిండి వంటలు ఏంటి ఏంటి చేసుకున్నాము అనేసి వీడియో చేశాను. ఈ వీడియో ఏంటో చూసేయండి. మీరు కూడా ఏమేమి పిండి వంటలు చేశారో కామెంట్ చేసేసుకోండి. డే 1 ఫస్ట్ డే ఏం చేసామంటే చెక్కలు చేసుకున్నాం. ఈ వీటిని కొన్ని కొన్ని ప్లేసెస్లో పప్పు చెక్కలు అని కూడా అంటారు. మేము పెసరపప్పు వేసుకొని చేసాము. ఇంతకుముందు అంతా శనగపప్పు ఉంటుంది కదా లావుది, అది వేసుకొని చేసుకునేవాళ్ళం. ఈసారి డిఫరెంట్గా ట్రై చేసామన్నమాట. పెసరపప్పు వేసేసుకొని దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర మెయిన్ బాగుంటుంది, ఇవన్నీ వేసేసుకోవాలి. అండ్ మిక్స్ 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 అంతా మిక్స్ చేసేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటున్నాం. ఎందుకంటే అంతా పిండి కలపాలన్నా కూడా కష్టమే. కొద్దిగా తేమ తేమ పొడి పొడిగా చేసిన తర్వాత కొద్దిగా డాల్డా వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుంటే ఉండలు కడుతుందంట అమ్మ చెప్పింది. అలా కొంచెం కొంచెం చేసుకొని సైడ్ పెట్టేసుకొని తర్వాత అన్నీ కలుపుకొని ఒకేసారి కలిపేశారు. అంతా ఒకసారి కలపాలంటే కష్టం కదా. సో ఇదేమో పూరి ప్రెస్ అంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది. దీనికి మంచిగా ఏదైనా గోధుమ పిండి ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ పెట్టేసుకుంటే స్మూత్గా వచ్చేస్తాయి చెక్కలు. అలా దీనికి కొంచెం ఆయిల్, అలానే చెక్కలు వేసుకోవడానికి ఒత్తిన వేయడానికి ఒక పేపర్కి ఆయిల్ అంతా రాసేసాను. అండ్ తర్వాత ఇక్కడి నుంచి మా నాన్న వీడియోగ్రాఫర్ అండి, అంత వీడియో తీస్తున్నాడు, మంచి చేయండి మంచి చేయండి అని చెప్పేసి. నేనేమో అలా ప్రెస్ చేసేసి వేస్తున్నాను. మా అమ్మ నాకు ఉంటలు వేస్తుంది. ఆయిల్ కూడా పెట్టేసుకున్నాం పొయ్యి మీద. ఎట్లయినా కట్టెల పొయ్యి మీద చేసినవి చాలా బాగుంటాయండి టేస్ట్ అంటారు కదా, అంటారు, అది నిజమే కూడా. అలా అందరం కలిసి చేసుకుంటే ఇదే కదా సగం పండగ అంటే. పండగకి ముందు వెళ్ళేసి చేసుకోవడం, ఊర్లకు అందరూ వచ్చేసి చేసుకుంటూ ఉంటారు హ్యాపీగా. అబ్బా ఇలాంటివన్నీ చేసేటప్పుడే అనిపిస్తుంది, అబ్బా మనం కూడా ఏదైనా ఇలా పెట్టేసుకొని పిండి వంటలు అన్నీ చేసేసి అమ్మేయచ్చు, షాపులకి వేయచ్చు అనిపిస్తుంది. కానీ తర్వాత నిదానంగా రియలైజ్ అయితే అర్థమవుతుంది, ఇదేదో పండగ టైం కాబట్టి ఆ ఊపులో చేస్తారు, కానీ రోజు ఇలా పొయ్యి దగ్గర కూర్చొని చేయాలంటే అది కూడా కష్టమే. మా నాన్న ఇక్కడైతే రౌండ్గా వేసేసి ఈ వీడియోలో బాగా వస్తుంది అని చెప్తున్నాడు. అండ్ కొద్దిగా రెడ్గా అయిన తర్వాత తీసుకోవాలి. కొంతమంది పసుపు కూడా ఎక్కువ వేసుకుంటారు, అవి పచ్చగా ఉంటాయి. ఇంకొంతమంది అయితే అసలు కారమే వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్ మాత్రమే, అంటే కచ్చపచ్చగా చేసుకొని పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటారు, అవి తెల్లగా ఉంటాయి. ఓన్లీ పేరుకి చెక్కలు అంటారు, కానీ కొంతమంది ఏమో పచ్చెనగపప్పు వేసుకుంటారు, కొంతమంది పెసరపప్పు, ఇంకొంతమంది మినప్పప్పు, అలా ఏంటంటే సగ్గుబియ్యం కూడా వేసుకుంటారంట కొంతమంది సగ్గుబియ్యం. ఇంకా చెప్పాలంటే వేరుశనగ పప్పు ఉంటుంది కదా, పల్లీలు చట్నీ పప్పు, అది కూడా వేసుకుని చేసుకుంటారంట. రకరకాలు పేరుకు మాత్రం పప్పు చెక్కలు, ఒకటే పేరు రకరకాలుగా చేసుకోవచ్చు. అండ్ సెకండ్ డే కారాలు ఒత్తుకుంటున్నాం. ఈ కారాలను కూడా కొన్ని ప్లేసెస్లో జంతికలు అనేసి, కారాలని ఇలా చాలా చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారు. మేమైతే కారాలు అంటాం వీటిని. అలాగే చక్రాలను కూడా అంటారు కొంతమంది, రౌండ్గా ఉంటాయి కాబట్టి ఏమో. ఇంకా మన విషయానికి వస్తే దీంట్లో పిండిని ఫిల్ చేసేసి రౌండ్గా ఫిట్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా గన్ను ఒత్తుతాం కదా, గన్ను ఒత్తినట్టు ఒత్తుతూ ఉండాలి. దీన్ని గన్ను గన్ను అని కూడా అంటాం మేమైతే.
ఇది మా నాన్న బాగా స్పీడ్గా వస్తారండి మా అమ్మ కన్నా కూడా. అసలు పండగ అంటే ఆ పండగ భోగి, సంక్రాంతి, కనుమ ఆ 3 రోజుల కన్నా వారం ముందు నుంచే పండగలాగా ఉంటుంది. అన్నీ బియ్యం ఆరబోసుకోవడం, పప్పులు ఆరబోసుకోవడం, ఇంట్లో సామాన్ అంతా కడుక్కోవడం, ఇదేనండి పండగలు అంటే అసలు. Next day 3 main item అండి అరిసెలు. ఎన్ని ఐటమ్స్ చేసినా అరిసెలకు ఉండే ప్రత్యేకత అరిసెలకే ఉంటుంది. ఒక్కరు చేయలేరు, ఇద్దరు ముగ్గురు కంపల్సరీ కావాలి. అలాంటి ఐటమ్ ఇది. పాకం పడుతున్నారు ఇక్కడ బెల్లం వేసేసి మంచిగా. ఇక్కడ మనకి ఒక పని చెప్పారండి, అదేంటంటే యాలకులు దంచుకొని రమ్మన్నారు. కొంచెం పిండేసి యాలకులు దంచుకొని వెళ్తున్నాను. యాలక్కాయలు నేను అక్కడి నుంచి వచ్చేసేసరికి ఇక్కడ పాకం రెడీ అయిపోయి పోయండి పోయండి పిండేయండి తిప్పాలి గట్టి పడిపోతుంది అంటూ తిప్పేసుకుంటూనే ఉన్నారు. నువ్వులు కూడా వేసాం కొద్దిగా. కొంతమంది అయితే ఆల్రెడీ చేసిన తర్వాత నువ్వుల పైన అద్ది వేస్తారు, అది కూడా ఒక ప్రాసెస్. మేము డైరెక్ట్గా పాకంలోనే కొన్ని 2 ప్యాకెట్లు నువ్వులు వేసేసుకొని అంతా ఎనిపేసుకుంటాం. మా అమ్మ ఇక్కడ చెక్ చేస్తుంది, ఉండ వస్తుందా రావట్లేదా, లూజ్ అయిందా టైట్ అయిందా ఎట్లయింది ఏంటి అనేసి. నేనైతే ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, నెయ్యి ఎప్పుడు వేస్తారు నెయ్యి ఎప్పుడు వేస్తారు అని. మా నాన్న ఇప్పుడే చెప్తున్నాడు, నెయ్యి వేస్తాం ఆగు, ఇప్పుడే కాదు ఇప్పుడే కాదు అంటున్నాడు. మనం కొంచెం కొంచెం ఇలా చేసుకునే వాళ్ళమే ఇంత కష్టపడుతుంటే ఎక్కువ ఎక్కువ షాపులో చేసేవాళ్ళు ఎలా చేస్తారో ఏమో. అదో పక్కన నెయ్యి గిన్నె ఉంది కదా, నేను ఇప్పుడు కూడా అడుగుతున్నాను నెయ్యి వేయనా వేయనా అని అడిగితే ఇప్పుడే కాదు ఉండు ఉండు అంటున్నారు. చివరికి ఏమైంది తెలుసా, ఆ నెయ్యి వేసే క్లిప్పే మిస్ అయింది. వాళ్ళు నేను ఏదో చేసేటప్పుడు ఎప్పుడు వేసేసారు నెయ్యి అంతా. సరే అయిపోయింది ఏదో అయిపోయిందిలే అనేసుకొని ఇంకా వంటలు చేయడానికి స్టార్ట్ అయ్యాను. ఆ పాకం పట్టిన పిండిలోంచి కొంచెం కొంచెం తీసుకొని చేయాలి, లేకపోతే పిండి అంతా ఆరిపోద్ది. కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా వంటలు వేసే పని మనదనమాట. అలా వాటిని ప్రెస్ చేసేసి చెక్కలాగా నూనెలో వేసే పని మా అమ్మది. ఈ మా నాన్న ఈ టైంలో అందరినీ ఫేస్ చూపిండి వీడియో తీస్తా వీడియో తీస్తా అని చెప్తున్నాడు. వాళ్ళందరూ మమ్మల్ని తీసావలే వద్దులే అంటున్నారు వాళ్ళేమో. అండ్ అరిసెలు కూడా ఇలా చేసేసుకున్నాం. అరిసెల తర్వాత బూందీ కూడా చేసాం, బట్ వీడియో తీసేంత టైం లేకుండే. అండ్ ఇలా అరిసెలు చేసిన తర్వాత వెంటనే తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పేపర్ వేసేసి ఆరబెట్టాలంట, అంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయనేసి చెప్తారు. సో మా పిండి వంటలు ఇవి గాయస్. మీరు ఏమేమి చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. Bye guys.